నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. మొత్తం యావత్ దేశం మొత్తం అమరావతి వైపు నిన్న చూసిన విషయం మనం అందరికీ తెలిసిందే. కానీ ఆ వార్తని వక్రీకరించే విధంగా ఇదే పని ఇదే పని ఇది గ్రేట్ ఆంధ్ర అనేది ఒక సైట్. ఇది ఏ వార్త చూసినా కూడా బాబు గారికి, టీడీపీకి, Janasena కి, Pawan Kalyan గారికి వీళ్ళందరికీ ఆపోజిట్ రాస్తానే ఉండేదే వీళ్ళ పని. కనీసం సాక్షి వాళ్ళు కూడా ఈ వార్త ఎక్కడ రాయలే. అమరావతిలో ఈ మాదిరి నిన్న ఈ పని జరిగింది, ఇంకొకటి జరిగింది, అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, లేకుంటే ఇంత పెట్టుబడి పెడతా ఉన్నారు నరేంద్ర మోడీ గారు, పలానా టైం పెడతా ఉన్నారు, అమరావతిని ఈ మూడేళ్ళలో కంప్లీట్ చేస్తా ఉన్నారు. ఏ ఒక చిన్న వార్త చేస్తాను జర్నలిజమే కదా, అది మంచో చెడో దాంట్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఎలవేట్ చేసే విధంగా చెప్తే అక్కడ ఉన్నటువంటి మంత్రివర్గం లేకుంటే ఉంటే సీఎం హోదాలో బాబు గారి దృష్టికి వస్తే దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు తెలుసుకుంటారు, దాన్ని కరెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్తారు. ఏదైనా సరే తప్పులేదు. కానీ జరుగుతున్నటువంటి అభివృద్ధిని కూడా కనీసం మీరు చూసి వారం లేకుండా ఉన్నారంటే అది ఏ విధంగా చెప్పాలో, దాన్ని ఏం జర్నలిజం అంటారో నాకైతే అర్థం కాల. సరే, అందులో భాగంగా ఇది గ్రేట్ ఆంధ్ర అనేది ఒక సైటు. బాబు గారి గురించి నిన్న నరేంద్ర మోడీ గారి పర్యటన గురించి వాళ్ళు రాసిన విధానం ఏదో ఒకసారి చూద్దాం. ప్రధాని పర్యటన ఖర్చు వృధా, ఏం సాధించినట్టు? ఏం సాధించినట్టు అంటే నరేంద్ర మోడీ గారు ఇక్కడికి మన రాష్ట్రానికి రాకూడదు, అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనకూడదు, వీళ్ళ కడుపు మంట చూడండి. సరే, ఏం రాశారో చూద్దాం. అమరావతి పునర్నిర్మాణ పనుల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభించాలనే సీఎం చంద్రబాబు కోరిక నెరవేరింది, మంచిదే. రాష్ట్రానికి వస్తున్న ప్రధాని మోడీ విభజన హామీలు, అలాగే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కు ఆర్థిక సాయం ప్రకటించలేకపోతారా అనే ఆశ ప్రజానీకంలో ఉండింది. ఇది చెప్పడం చూడు, ఇది ఏంటంటే విభజన హామీలు ఏదన్నా పూడ్చుతాడా ఏది నరేంద్ర మోడీ గారు, లేదా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి మన రాష్ట్రానికి ఏమన్నా వెయ్యి కోట్లన్నా నరేంద్ర మోడీ గారు ఇచ్చిపోతారా అంటే డబ్బుల గురించి వాళ్ళు మాట్లాడడం. వచ్చింది ఎందుకు? అభివృద్ధి కార్యక్రమాల కోసం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు మీకు మూడు వేలు ఇచ్చినాం, మీకు ఐదు వేలు ఇచ్చామని చెప్పి ఆయన డీబీటీ ద్వారా బటన్లు కొట్టేసి కనీసం అంటే రెండు కిలోమీటర్లు నడిపించారు చిరంజీవి గారిని, నాగార్జున గారిని, సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దల్ని. ఆ ప్యాలెస్ దాటి బయటికే రాలా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఒక్క నిమిషం తీరిక లేకుండా బాబు గారు వీళ్ళు చేస్తున్నటువంటి కష్టాన్ని కూడా వాల్యూ చేయకుండా మీకు చెడ్డ వార్తలు రాయాలనుకుంటే ఆచితూచి రాయండి, దాంట్లో నిజం అనేది ఉంటే, లేదా కడుపు మంటుంటే ఆ వార్తనే రాయొద్దు, అనవసరంగా అబద్ధాలు వక్రీకరించి రాయగాకండి అని నేనైతే చెప్తున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాకను కూడా మీరు ఈ మాదిరి చేస్తున్నారంటే వచ్చేది ఆయన ప్రధానమంత్రి హోదాలో సంవత్సరానికి ఒక్కసారా రెండు సార్ల మా అంటే అదృష్టం, ఒక మాటలో చెప్పాలంటే అదృష్టం. ఏ రాష్ట్రానికైనా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్నారు లేదా ప్రధానమంత్రి హోదాలో ఉండే వ్యక్తి వస్తున్నారంటే నిజంగా అదృష్టం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సీఎం గారు కానీ ఒక మంత్రి కానీ ఒక చోటకి పర్యటన చేస్తూ ఉంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైనా ఒక విలేజ్కి ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం ఉత్తేజంగా అక్కడ రోడ్లు వేసేయడము, లేకుంటే అక్కడ చెత్త చెదారం అంతా క్లీన్ చేసేయడము, మంచి మంచి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తుంది. ఒక పది రోజుల్లో బాబు గారు కానీ అదే సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తితో లేకుంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అక్కడికి వస్తున్నాడని తెలిస్తే అధికారుల్లో చలనం వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు ఇమ్మీడియట్గా చేపడతారు, దాన్ని అదృష్టంగా భావిస్తారు. అట్లాంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారంటే ఎంత అభివృద్ధి జరిగిందలా అవన్నీ చెప్పే విషయాల. రాయడం చూడు, ఏకంగా మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు ఖర్చు అయినట్లు చెప్తున్నారు. నరేంద్ర మోడీ రాకకు అంటే ఒక ఫ్లైట్లో ఆయన వచ్చాడు, మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు వాళ్ళు రాయడు. అదే జగన్మోహన్ రెడ్డి గతంలో సీఎం హోదాలో ఒక్కొక్క పర్యటనకి అంటే ఆరు కోట్లు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేది ఒక స్పెషల్ ఫ్లైట్లో జగన్మోహన్ రెడ్డికి వెళ్తా ఉంటే. ఇప్పుడు ఏ రకాన మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు అయింది ఊహించుకోండి. ఏ దీనికి ఖర్చు అయింటుంది మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు కాదు, ఒక ఇరవై కోట్ల రూపాయలు ఏ విధంగా ఖర్చు ఉంటుందో మీకు తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. కనీసం ప్రధానమంత్రి అమరావతి పర్యటన సందర్భంగా పెట్టిన నాలుగు వందల కోట్లు ఖర్చులు మాయన కూడా మోడీ ప్రకటించలేదనే కామెంట్స్ టీడీపీ శ్రేణుల నుంచి వినిపిస్తుండడం గమనార్హం. ఆ టీడీపీ శ్రేణులు ఎవరో నాకైతే తెలియలబ్బా. మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు కూడా ఈలేదే అంటే అమరావతి డెవలప్మెంట్ కోసం అమరావతి పునర్నిర్మాణంలో బాగా నరేంద్ర మోడీ గారు వచ్చారు, దాని గురించి కాదు వీళ్ళు రాస్తుంది. టీడీపీ వాళ్ళు అంటే మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఈలేదే మన రాష్ట్రానికి కానీ టీడీపీ వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు రాయడం విచిత్రం. అమరావతికి వచ్చిన మోడీ సభా వేదికపై నుంచే రిమోట్ కంట్రోల్తో శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేయడాన్ని ప్రత్యేకంగా గుర్తు చేస్తున్నారు. అక్కడ జరిగింది డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఆరు ఆవిష్కరణలు జరిగినాయి, అంటే అన్ని వాటికి శంకుస్థాపనలు జరిగినాయి. ప్రతి చోటికి నరేంద్ర మోడీకి పోవడానికి ఆయన ఒక రాష్ట్రానికి పరిమితమైన వ్యక్తి కాదు. మీరు అందరూ గుర్తు చేసుకోండి దయచేసి. మన రాష్ట్రం ఇప్పుడు యుద్ధ వాతావరణాన్ని ఎదుర్కోబోతుంది, ఏ నిమిషం యుద్ధం లేక జరగాలో మనకు కూడా తెలీదు. మోడీ గారు బిజీ షెడ్యూల్లో ఉన్నారు. ఆ షెడ్యూల్ని కూడా అట్ట పక్కన పెట్టి మన కోసం, మన ఆంధ్ర రాష్ట్రం కోసం నాలుగు గంటలు ఐదు గంటలు కేటాయించుకొని అదే పనిగా వచ్చి మరీ పార్టిసిపేట్ చేశారంటే ఆయనకి ఇప్పుడు ఏమైనా ఉన్న పరంగా ఏమైనా ఎలక్షన్స్ ఉన్నాయా? ఒక మాటలో చెప్పాలంటే ఏమైనా ఎలక్షన్స్ ఉన్నాయా అని అడుగుతున్నా. ఎలక్షన్స్ కూడా లేవు. కానీ వచ్చినాడంటే ఆయన కమిట్మెంట్, అమరావతి కోసం ఆయన చేయాలనే తపన ఉండాలి. దాదాపు అరవై వేల కోట్లు డెబ్బై నాలుగు వేల కోట్ల మేర మన అభివృద్ధి పనులకు, అమరావతిలోని డెవలప్మెంట్ పనుల కోసం ఆయన వెచ్చించున్నాడు, కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం అందించున్నాడు. పూర్తి స్థాయి కమిట్మెంట్ ఉంటే ప్రధానమంత్రి మోడీ గారిని కూడా మీరు అంటున్నారంటే ఏం మనుషులు రా నాయన. అప్పుడు కనీసం వందల కోట్లు వృధా అయ్యేది కాదని చెప్తున్నారు. అన్నీ వీడు రాసేది వాడు పక్కన వాళ్ళు చెప్తున్నారు అనేది. అసలే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కు ప్రధానమంత్రి మోడీ సాంత్వన ఇవ్వాలే తప్ప భారం కాకూడదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అదృష్టం నరేంద్ర మోడీ గారు అంటేనే ఆయన రాకే ఒక అదృష్టంగా భావించే వాళ్ళు కోట్లలో ఉన్నారు. నరేంద్ర మోడీ గారు రాకని ఆయన గుదిబొట్ట మాదిరి తయారైపోయినాడు. ఈ ఇది కన్నా తెలిస్తే నిజంగా చెప్తున్నా, ఏదో రాసుకున్నాడు ఒక సైట్ రాసుకొని. కేవలం సీఎం చంద్రబాబును మోడీ అదేవిధంగా ప్రధాని సీఎం పొగడ్తలతో ముంచెత్తుకోవడానికే ఈ పర్యటన సరిపోయిందని, చిన్న సాయం కూడా అందలేదనే ఆవేదన వ్యక్తం అవుతోంది. వీళ్ళు ఎట్టం ఒక మాట అయితే రాయాలా, నరేంద్ర మోడీ గారికి బాబు గారు డబ్బులు ఇచ్చి పొగిడించుకున్నాడనే మాట అయితే రాయలా. ఆడికి ఆడికి అదృష్టమే. సాక్షి వాడైతే ఆ వార్తను, అమరావతి వార్తను టచ్ చేయకూడదని వాళ్ళకి లైన్ అందినట్టు ఉన్నది పైనుంచి. అమరావతి వార్తను టచ్ చేయలే కాబట్టి అది సరిపోయింది. లేకుండా ఉంటే టచ్ చేయమని కనుక చెప్పిందంటే బాబు గారు వచ్చి నరేంద్ర మోడీ గారికి డబ్బులు ఇచ్చి ఆయన పొగిడించుకున్నాడనే ఖచ్చితంగా రాసింటారు. దీంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఢిల్లీలో తనకు పలుకుబడి బాగా ఉందని, ముఖ్యంగా మోడీతో సత్సంబంధాలు ఉన్నాయనే సంకేతాలు పంపడానికే పర్యటనను చంద్రబాబు వాడుకున్నారనే చర్చకు తెరలేచింది. తెర లేచిందిలే పాడులే, ఒక్కొక్క రోజు దినదిన గండంగా, అంటే టైం లేదు. మూడేళ్లలోపు మూడేళ్లలోపు అమరావతిని కంప్లీట్ చేయాలనే కమిట్మెంట్తో ఉన్నారు వీళ్ళు. వీళ్ళంట నరేంద్ర మోడీ గారిని పిలిపించుకొని నాకు పరపతి ఎక్కువ అంత అవసరం ఏముండదు ఇప్పుడు బాబు గారికి, అంత అవసరం ఏముండదు బాబు గారికి, Pawan Kalyan గారికి. ఆయన సినిమాలు పక్కన పెట్టే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లోనూ ఆయనకు ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని, ఆయనకు ఉన్నటువంటి మంత్రిత్వ శాఖ, అటవీ శాఖ మంత్రిగాను, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగాను పూర్తి స్థాయి కమిటెడ్గా పనిచేస్తున్నారు. ఒక పక్క బాబు గారు, ఒక పక్క కళ్యాణ్ గారు, ఒక పక్క IT మినిస్టర్గా nara lokesh గారు. వాళ్ళ క్యారెక్టర్ గురించి మీరు మాట్లాడుతున్నారే. మళ్ళీ అదే రాత రాసినారు. ప్రధాని అమరావతి పర్యటనకు వస్తున్నారంటే రాజధాని నిర్మాణానికి భారీ మొత్తంలో ఆర్థిక సాయం ప్రకటిస్తారనే ఆశ ప్రభుత్వ పెద్దల్లో ఉండింది. సభా వేదికపై మోడీని పొగడ్తలతో ముంచెత్తి ప్రసన్న చేసుకోవాలని అనుకున్నా అబ్బే తన వద్ద ఇలాంటి పప్పులు ఉడకని ఆయన నిరూపించారు. ఏది ఏమైనా కూడా వీళ్ళు ఈరోజు రాస్తున్నారు కదా, ఏమని ప్రధానమంత్రి విభజన హామీలు నిలబెట్టుకోవాలా చేయాలని చెప్పి గత ఐదేళ్లలో ఏ గుడ్డిగాడిద పళ్ళు తోముతున్నారు మీరు అని మీరు చెప్పే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. సరే, నేను చెప్పడమో మీరు వినడం అని కాదు, దీనిపైన సగటు ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అయినారు అనేది మనకి ఇక్కడ కామెంట్స్ కూడా రాసినారు. మచ్చుకు కొన్ని కామెంట్స్ చూద్దాం. ఎక్స్పెక్టెడ్ అంట, అంటే ఈ గ్రేట్ ఆంధ్ర కూడా ఆ మాదిరి రాస్తాడని చెప్పి ఎక్స్పెక్టెడ్ అని ఒక ఆయన రాసినాడు. మొన్నటి వార్త, మొన్న ఒకరోజు రాశాడు ఈ గ్రేట్ ఆంధ్రావాడు, ఏమని రాశాడు? మొన్నటి వార్త, విశ్వసనీయ సమాచారం మేరకు అమరావతికి ప్రధానమంత్రి మోడీ రావడం లేదు అని రాశాడు. నిన్నటి వార్త ఏం రాశాడు? బాబు ముఖంలో ఆనందం, పవన్ ముఖంలో నిర్వేదం. అంటే మోడీ గారు వస్తున్నారంటే అది ఎందుకు బాబు ముఖంలో ఆనందం అంట, పవన్ ముఖంలో నిర్వేదం అంట. నేటి వార్త, అమరావతి సభ ఖర్చు అంతా దండగంట. మోడీ రాలేదులే అని భుజాలు తనుకున్నోళ్ళు వాళ్ళే, జబ్బలు చరుచుకున్నోళ్ళు. ఇప్పుడు మోడీ వచ్చిన దానికి మళ్ళీ ఖర్చు అని చెప్పి బటన్ నొక్కడం ఒకటే వృధా లేని పని, అభివృద్ధి అంటేనే వృధా అని ఫిక్స్ అయిపోయిన పార్టీ వైకాపా. ఇలా అనడంలో తప్పు లేనే లేదు. ప్రభుత్వ భవనాలకు, ఆఖరికి శ్మశానాలకు కూడా పార్టీ రంగులు వేసుకొని వృధా చేశాడు ఒక తుగ్లక్. ప్రజల భూమికి తన పేరు బొమ్మతో సరిహద్దురాళ్ళు, పిల్లలకి ఇచ్చే గుడ్లు, పాలు, భూమి పట్టాలు అన్నిటి మీద పేరు లేక బొమ్మ కంపల్సరీ, అడ్డు వస్తే శాసన మండలి వృధా అంటాడు. ప్రధాని పర్యటనకు వందల కోట్లు ఖర్చా ఎలా జరిగిందబ్బా అని ఒక కామెంట్ అయితే రాయడం జరిగింది. అతను ఎవరో బూతు మాట రాశాడు, మగాడు వేదిక పైన ఉన్నాడు, ఎవరో ఇంటికాడ ఉన్నాడు అని రాశారు. పనిచేసేవాడికి పనికి మాలినోడికి తేడా ఇలా స్పష్టంగా అర్థమైందని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అర్థమైందంట. ఇంకొకటి ఎవరో సినిమా డైలాగ్ రాశారు, నీ బొందరా నీ బొందరా అన్నారు. ఏం సాధించారు అమరావతికి దిష్టి లేకుండా నీలాంటి జఫాల ఏడుపు. ఇంకా ఏం రాశారంటే నీలాంటి వాళ్ళు ఏడుపులు ఉంటేనే అమరావతికి దిష్టి జరగదు అని చెప్పి వాళ్ళు అయితే రాయడం జరిగింది. ఇంకా అదేవిధంగా ఇంకో కామెంట్ రాశారు, నాలుగు వందల యాభై కోట్లు పెట్టి వైజాగ్లో ప్యాలెస్లు కట్టించుకోకపోతే రోడ్లు వేయించవచ్చు కదా రెడ్డి, నువ్వు నీ సైకో రాతలు నువ్వు ఒక్కడివి చాలు వైసీపీని నేల ఇది చేయడానికి అని చెప్పి ఈ గ్రేట్ ఆంధ్ర గురించి ఆయన అయితే రాయడం జరిగింది. ఒక ఒక అతను ఎవరో కామెంట్ రాశారు. సో ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. ధన్యవాదాలండి.